హల్లెలూయా. ఎందుకింత ప్రేమ నాపై చూపావు యేసయ్యా, ఆయువున్నంత వరకు నీ స్తుతినే పాడేదా. ఎందుకింత ప్రేమ నాపై చూపావు యేసయ్యా, ఆయువున్నంత వరకు నీ స్తుతినే పాడేదా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, ఇశ్రాయేలును కాపాడువాడు ని కునుకడు నిద్రపోడు. మమ్ము కాపాడిన మా దేవా, ఇది ఏ మా జిహ్వార్పణ. మమ్ము కాపాడిన మా దేవా, ఇది ఏ మా జిహ్వార్పణ. ఎందుకింత ప్రేమ నాపై చూపావు యేసయ్యా, ఆయువున్నంత వరకు నీ స్తుతినే పాడేదా. ఇన్నాళ్ళకైనా ఫలములు కాయకున్నా నాకై నీవిచ్చిన వనరులే వ్యర్థమైన, ఇన్నాళ్ళకైనా ఫలములు కాయకున్నా నాకై నీవిచ్చిన వనరులే వ్యర్థమైన, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్మని, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్మని విజ్ఞాపన చేయుచున్న ప్రధాన యాజక, విజ్ఞాపనము చేయుచున్న ప్రధాన యాజక, ఎందుకింత ప్రేమ నాపై చూపావు యేసయ్యా, ఆయువున్నంత వరకు నీ స్తుతినే పాడేదా. గోతిలోనికి దిగిన మన్ను నిన్ను స్తుతించునా, గళమెత్తి పాడగలనా మృతులలో కానా. ఇన్నా గోతిలోనికి దిగిన మన్ను నిన్ను స్తుతించునా, గళమెత్తి పాడగలనా మృతుల లోకాన. సజీవులు సజీవులే నిన్ను స్తుతించెదరు, సజీవులు సజీవులే నిన్ను స్తుతించెదరు. ఈ కంఠము మూగబోక ముందే ఆరాధించెదా, ఈ కంఠము మూగబోక ముందే ఆరాధించెదా. ఎందుకింత ప్రేమ నాపై చూపావు యేసయ్యా, ఆయువున్నంత వరకు నీ స్తుతినే పాడేదా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు, మమ్ము కాపాడిన మా దేవా ఇది ఏ మా జిహ్వార్పణ. మమ్ము కాపాడిన మా దేవా ఇది ఏ మా జిహ్వార్పణ. మమ్ము కాపాడిన మా దేవా ఇది ఏ మా జిహ్వార్పణ. సమయమందు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ ఉదయ కాలమందు తండ్రి మొదటి లైవ్ సర్వీస్ బట్టి మిమ్మల్ని స్తుతిస్తాం ప్రభా. అయా తండ్రి, రెండు వేల ఇరవై ఐదు అంతయు కూడా తండ్రి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి, అయా నీ కృప కటాక్షములతో తండ్రి, అయా తండ్రి మేము తండ్రి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మేము చూడగలిగినట్లుగా సజీవుల సంఖ్యలో నిలబెట్టిన విధానంకే స్తోత్రాలు చెల్లిస్తాం తండ్రి. ఈ ఉదయ కాలమందు తండ్రి ఆ యొక్క లైవ్ సర్వీస్ లో నాతోను మాతోను వాక్యం ద్వారా దర్శించండి. మా అందరితో వాక్యం ద్వారా మాట్లాడవలసిందిగా మీ చిత్త ఉద్దేశాన్ని మేము అర్థం చేసుకుని మేము అయా తండ్రి నడుచుకోవడానికి పరిశుద్ధాత్మ యొక్క సహాయం దయచేయవలసిందిగా యేసు నామములో ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. వ్యూయర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. సమయమందు వాక్య ధ్యానాంశంగా ఫిలేమోను రాసిన పత్రిక ఫిలేమోను రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే గాని ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను.
ఎవరు నిష్ప్రయోజనమైన వాడు అని చూడగలిగినట్లయితే ఓనేసిము అనే పర్సన్ నిష్ప్రయోజనమైన వాడు. ఎప్పుడు అంటే మునుపు, ముందరి కాలంలో తను నిష్ప్రయోజనంగా బతికాడు. ఇంతకీ ఒనేసిము అనే పదానికి అర్థం కనుక చూడగలిగినట్లయితే ఉపయోగకరమైన, లాభదాయకమైన, ప్రయోజనకరమైన. అంటే తన పేరుకు ఉల్టాగా బతికినటువంటి పర్సన్ గా కనిపిస్తున్నాడు. మునుపు నిష్ప్రయోజనమైన వాడు. తన పేరేంటంటే ప్రయోజనకరమైన, ఉపయోగపడే వ్యక్తిగా, లాభదాయకంగా లాభాన్ని చేకూర్చే వ్యక్తిగా ఉండవలసినటువంటి ఒక ఓనేసిము యజమాను నుంచి పారిపోయినటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నాడు. యజమాని ఫిలేమోనుకు నష్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తిగా కనిపిస్తున్నాడు. కొలస్సీ నుంచి రోమాకి పారిపోయాడు. ఎందుకు పారిపోయాడంటే మరి బానిసగా పెట్టి చాకరీ చేస్తూ ఎందుకు నేను ఇలా బ్రతకాలి, ఎలా ఎందుకు ఇలా ఉండాలి అని చెప్పేసి అనుకున్నాడో ఏమో గాని ఆ ప్రాంతం నుంచి మంచిగా చూసుకుని ఒక యజమాను నుంచి పారిపోవడం ఆరంభించాడు. అంటే జనరల్ గా ఏంటంటే మిగతా యజమానులకి మరి క్రీస్తును అంగీకరించిన యజమానులు కొంచెం వ్యత్యాసం ఉంటుంది. ఎందుకంటే ఆ వీళ్ళు న్యూ ఆ మరి క్రొత్తగా యేసు ప్రభును స్వీకరించినటువంటి వ్యక్తులుగా కొన్ని విషయాల్లో మిగతా మాదిరి యాజ యజమానుల వల్లే బిహేవ్ చేయకుండా కొంత లిబరల్ గా స్వేచ్ఛను కూడా ఇచ్చే వ్యక్తులుగా ఉంటారు. మరి ఫిలేమోన్ ఇంట్లో ఒక సంఘం కూడా ఉంది. మరి ఒక సంఘం నడిపించే నాయకునిగా లేకపోతే వ్యక్తిగా ఎలా పడితే అలాగా పని వాళ్ళని చూడడు కాబట్టి ఖచ్చితంగా ఒక మంచిగా చూస్తాడు. ఒక మంచిగా చూసేటువంటి యజమాని నుంచి పారిపోవడం ఆరంభించాడు. ఇలా పారిపోతూ పారిపోతూ ఎక్కడ చేరాడంటే రోమాకు చేరాడు. అక్కడ ఎవరిని కలిశాడంటే అపోస్తుడైన పౌలును కలుసుకోవడం జరిగింది. ఈ మాట ఎవరు అంటున్నారంటే అపోస్తుడైన పౌలు ఒనేసిము గురించి ఫిలేమోనుకు పత్రిక ద్వారా చెప్తా ఉన్నాడు. మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడు కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను. సో ఇంకా అంత మాత్రమే చెప్తాం కాకుండా ఇంకేం చెప్తా అంటే నా ప్రాణము వంటి వాడైన అతనిని నీ యొద్దకు తిరిగి పంపియున్నాను. సో ఇప్పుడు నేను తన్ని ఒక మంచి పర్సన్ గా నేను చూస్తున్నాను. సో కాబట్టి నా ప్రాణం వంటి, సో అపోస్తలుడికి అప్పటికే ప్రాణం వంటి పర్సన్ అయిపోయాడు. ఒకప్పుడు యజమానుడికి ఉపయోగపడినటువంటి ఇదే ఫిలేమోను ఒక వ్యక్తిని కలుసుకోవటంతో తన దిశను, తన దశను, లేకపోతే తన యొక్క ఉనికిని, తన యొక్క సమస్తాన్ని మార్చుకుని ఒక మంచి వ్యక్తిగా మార్చబడ్డాడు. సో చాలా సార్లు మన లైఫ్ లో ఏమనుకుంటామంటే, చాలా కొంతమంది చెడ్డ వ్యక్తులు చూసినప్పుడు వీడు మారరు అనుకుంటాము. కానీ ఎలాంటి మార్చబడని పరిస్థితిలో, అంటే ఈ వ్యక్తి మారని ముద్ర వేసిన వ్యక్తులు సహితము మంచిగా మార్చుకుని బ్రతకటం అనేది మనం చూస్తుంటాం. సో ఇక్కడ తన యొక్క జీవిత ప్రణాళిక పూర్తిగా మార్చబడింది. ఒక పారిపోయిన స్థితి నుంచి తిరిగి తను చేసిన తప్పేంటో తెలుసుకునే దానికి ఓనేసిముకు అవకాశం లభించింది. ఆ తన ప్రణాళిక పూర్తిగా మార్చివేసుకున్నాడు, తన గమ్య స్థానాన్ని మార్చివేసుకున్నాడు. ఇంకా యజమాని దగ్గర నేను ఉండను, ఉండకూడదు, ఉండాలనుకోవట్లేదు, నాకు క్రొత్త స్వేచ్ఛ నాకు కావాలి అనుకుంటూ ఆరంభించిన యాత్రలో పౌలును కలుసుకోవడంతో, కాదు కాదు, నేను మరలా పారిపోయి నా యజమానికి దుఃఖం కలిగించకూడదు, తిరిగి యజమానుని వద్ద వరకు నేను సమకూర్చబడి వెళ్ళాలని ఒక ఆలోచన, మంచి ఆలోచన తనకు రావటం తోటి ఈ యొక్క సిఫారసు పౌలు చేస్తూ ఫిలేమోను దగ్గరికి తిరిగి పంపిస్తూ ఉన్నాడు. ఒకవేళ ఒకవేళ తన యొక్క జీవితము మళ్ళా తిరిగి కట్టబడపోతే ఆ మరి ఎలా ఉండేదో, మరొక యజమానుని యొక్క చేతిలోకి వెళ్తే తను ఇంకా టార్చర్ చేసేవాడేమో. ఎందుకంటే బానిసలకు ఆ రోజుల్లో వాళ్ళకి ఒక గుర్తు అనేది ఉంటది. ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా తిరగడానికి వీల్లేదు. ఎవరో బానిస ఈ వ్యక్తిని తనకి తన బాడీలో ఆ గుర్తుగా ఈ యొక్క చెవులకు అలాగే ఆ కొన్ని కొన్ని సింబల్స్ అనేది ఉంటది. సో ఈ సింబల్స్ చూసేపాటికి తను ఎవ్వడు ఎవరి యొక్క బానిస అనేది సమాజం గుర్తుపట్టేస్తుంది. సో అలా గుర్తుపట్టేసినప్పుడు తనని అంత ప్రశాంతంగా బ్రతకనివ్వరు. సో నువ్వెవ్వరు ఎవరికి చెందిన బానిస అని చెప్పేసి చాలా మంది ప్రశ్నించే అవకాశాలు ఉన్నాయి. అవకాశం అవసరమైతే ఆ యొక్క ఫిలేమోను దగ్గరికి తిరిగి రిటర్న్ అవ్వకపోతే గనక ఇంకొక వ్యక్తి తనను తనను కొనుక్కుని మరలా తిరిగి అంతకంటే ఆ మరి చాలా భయంకరమైనటువంటి బానిసగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి పౌలు ఏమనుకున్నాడంటే తను తిరిగి తన సొంత యజమాని ఫిలేమోను దగ్గరికి వెళ్ళటం అనేది చాలా బెనిఫిట్. సో తన పేరుకు తగ్గట్టుగా ఇక నుంచి ప్రయోజక మనం ప్రయోజనకరమైన వ్యక్తిగా బ్రతకటం అనేది అది యాక్సెప్టబుల్ థింగ్. ఆ విధంగా ఉండడం అనేది యాక్సెప్ట్ యాక్సెప్టబుల్ థింగ్ కాబట్టి మళ్ళీ తిరిగి యజమానుని చెంతకు పంపించడం యుక్తం అనుకున్నాడు. యాక్చువల్ గా ఏంటంటే ఆ తిను వా తను ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు నేను ఫిలోమోన్కి చెందిన వ్యక్తిని అన్నప్పుడు యాక్చువల్ గా ఫిలేమోను మరి one of the spiritual son గా, వన్ ఆఫ్ the Philemon ఆ ఫిలేమోన్ అనే వాళ్ళు పౌలు one of the spiritual son గా ఉన్నారు. కాబట్టి అ- అతన్ని ఇక్కడ అట్టు పెట్టేసుకున్నా సరే ఫిలేమోన్ అంత ఏం బాధపడడు. అయినప్పటికీ కూడా యజమానుని దగ్గరికి చేర్చబడటం అనేది ఉత్తమమైన పని అని చెప్పేసి పౌలు అనుకున్నాడు. కాబట్టి ఇప్పుడు తిరిగి తన సొంత యజమాని ఫిలేమోను దగ్గరకు ఓనేసిమును పంపిస్తూ ఏం చెప్తున్నాడంటే, మునుపు నిష్ప్రయోజనమైన వాడు ఇప్పుడైతే ప్రయోజనకరమైన వాడు. ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది తన జీవితంలో కనిపించింది. పౌలును కలిసిన తర్వాత రూపాంతరం చెందాడు. ఆ రూపాంతరీకరణలో యజమానుని వద్దకు తిరిగి సమకూర్చబడి రావాలనే తలంపుతో మరి వస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు అంగీకరిస్తాడు యజమానుడు అంటే మరి తెలీదు. కానీ అలాంటి తెలియనటువంటి స్థితిలో పౌలు యొక్క లెటర్ తోటి రిటర్న్ అవ్వాలని చెప్పేసి అనుకున్నాడు. సో మునుపు నిష్ప్రయోజనమైనవి ఇప్పుడు ప్రయోజనకరమైన రీతిలో దేవుడు చూడాలనుకుంటున్నాడు. మరి పౌలు ఏ రీతిగా ఆ ఒనేసిమును దగ్గ ఒనేసిమును ఫిలేమోను దగ్గర చేర్చాలని ఇష్టపడుతున్నాడో మనల్ని కూడా దేవుడు చేర్చుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. నిష్ప్రయోజనమైన జీవితాలు ఈ నూతన సంవత్సరంలో ప్రయోజనకరమైన జీవితాలుగా ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. నువ్వు లాస్ట్ ఇయర్ ఇంత ఎలా బ్రతికావు అనేది కాదు, కానీ పొడిగింపబడిన ఈ నూతన సంవత్సరంలో దేవునికి ప్రయోజనకరమైన వ్యక్తిగా మారాలని దేవుడు కోరుతా ఉన్నాడు. నిష్ప్రయోజనమైన స్థితి నుంచి ప్రయోజనకరమైన పరిస్థితిలోనికి దేవుడు మార్చాలని కోరుకుంటున్నాడు. మరి దేవుడు కోరేటువంటి ప్రయోజనకరమైన, అందుకే మన జీవితం దేవుడితో స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక జీరో దగ్గర నుంచి మొదలవుతాం, ఒక శూన్య స్థితి నుంచి మనము మొదలవుతాము. అక్కడి నుంచి మన జీవిత యాత్ర ఆరంభమవుతుంది. అందుకని రోమా రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. సో అందరూ త్రోవ తప్పి పనికి మాల పనికి మాలిన వారై వారైరి, ఒక్కడు కూడా లేడు. మేలు చేసేవాడు ఒక్కడు లేడు, మార్చుకున్న వ్యక్తి ఒక్కడు లేడు. ఎప్పుడంటే క్రీస్తును కల్వక మునుపు ప్రతి ఒక్క స్థితి, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క పరిస్థితి ఒక శూన్య పరిస్థితి నుంచి, పనికి రాని పరిస్థితి నుంచి ఆరంభమైద్ది. ఎందుకు అంటే సో మన యొక్క జీవితం దేవుని కలవక మునుపు ప్రతి ఒక్కరి జీవితం త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అన్ప్రాఫిటబుల్ లైఫ్ ని లీడ్ చేస్తున్న వ్యక్తులుగా ఆ ప్రతి ఒక్క మనిషి జీవితం అనేది ఉంటది. ఎందుకంటే ఆ మనిషి యొక్క ప్రయాణంలో మరి మొదటి వ్యక్తి చేసిన అపరాధము, ఆ తర్వాత అందరూ కట్టుకున్న అపరాధ ఆ కర్మఫలము, జన్మఫలము అంతా కలిపి మనల్ని దేవుని దృష్టిలో ఎలా కనిపిస్తుంది అంటే ఒక పనికి మాలిన స్థితి నుంచి ఆ మనం జీవిత ఆరంభం అనేది కనిపిస్తుంటుంది. సో అలాంటి స్థితి నుంచి దేవుడు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చుకొని కోరుతా ఉన్నాడు. అందరూ త్రోవ తప్పి దేవుడు నడిపించిన లేకపోతే దేవుడు సృష్టించుకున్న ఆ త్రోవ నుంచి దేవుడు ఏ ఉద్దేశంతో అయితే మనిషిని ఏర్పాటు చేసుకున్నాడో ఆ త్రోవ నుంచి తప్పి ఏకముగా పనికి మాల పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు ఒక్కడు లేడు, ఒక్కడైనా లేడు. సో దేవుడు యాక్సెప్టబుల్ చేసి యాక్సెప్టబుల్ గా దేవుడికి ఒక్క పర్సన్ కూడా లేరు. కాబట్టి ఆ, అలాంటి స్థితి నుంచి దేవుడు ఏం చేస్తాడంటే తన కుమారుని పంపించి అందరినీ కూడా ఒక ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చుకోవాలని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి తన సొంత కుమారుని శరీరాకారంతో పంపించి ఈ లోకంలో ఆ ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికిన తర్వాత స్వరక్తం ఇచ్చి సంపాదించుకోవడానికి దేవుడు కృప చూపాడు. యేసుక్రీస్తు ద్వారా తన స్వరక్తము చేత మనల్ని కడిగి, స్వరక్తము చేత కొనుక్కొని కడిగి పవిత్రపరిచి ఇప్పుడు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చారు. అంతకు మునుపు జీవిత ఆరంభం ఎలా ఉందంటే నిష్ప్రయోజనంగా ఉంది, పనికి మాలిన వారుగా ఉంది, ప్రయో మేలు చేసేది ఒక్కటి ఒక్కడు కూడా లేరు. అలాంటి ఆరంభ స్థితి నుంచి క్రీస్తును కలుసుకున్న తర్వాత ఎలా ఉందంటే రక్షణ పొందుకోవడమే కాకుండా దేవుడు ఉద్దేశించిన జీవితాన్ని ఆస్వాదించడానికి ఒక ప్రయోజనకరమైన పాత్రలుగా నిలబెట్టడానికి దేవుడు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఓనేసిము ఏ రీతిగా అయితే తన చరిత్ర, తన జీవితంలో తన గత కాలంలో యజమానికి ఎంతో నష్టం వాటిల్లించే వ్యక్తిగా బ్రతికాడు. కానీ తర్వాత తను తన జీవిత గమ్యస్థానాన్ని, తన విధి విధానాలను మార్చుకోవడం ఆరంభించినప్పుడు ప్రయోజనకరమైన వాడుగా మార్చబడ్డాడు. సో మనము ఈ నూతన సంవత్సరంలో గత సంవత్సరంలో ఎలా బ్రతికామన్నది కాదు, కానీ ఈ సంవత్సరం ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడాలని దేవుడు కోరుతా ఉన్నారు. అన్ప్రాఫిటబుల్ గా మనము లీడ్ చేయకూడదు, కానీ దేవుడికి ఒక ప్రాఫిటబుల్ గా, ఒక ప్రాఫిట్ తీసుకొచ్చే వ్యక్తులు, ఒక లాభసాటి వ్యక్తులుగా, లాభాన్ని ఆ అంటే లాభం అంటే ధనం కాదు, కానీ మరి లాభ ఆ దేవుడు కోరుకున్నటువంటి ఆ ఉన్నత జీవితాన్ని జీవించాలని దేవుడు ఆశించిన మేరకు ప్రతి ఇయర్ లో కూడా ఒక మార్పు అనేది జరగాలి. సో ఆ మార్పు దేవుడు కోరుకున్న మార్పుగా ఉండాలి, కానీ ఆ ఈ సంవత్సరం ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకోవాలి, లేకపోతే ఈ సంవత్సరం ఆఫ్ కోర్స్ ఉండొచ్చు, ఎందుకంటే మనం మెటీరియలిస్టిక్ కూడా బ్లెస్ అవ్వాలి, కానీ అదే ప్రైమరీ థింగ్ గా మాత్రం ఉండకూడదు. అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ అనేది సెవెంటీ ఇయర్స్ మాత్రమే, ఈ యొక్క లోక జీవితం అనేది సెవెంటీ ఆర్ ఇంకా ఎక్స్ట్రా ఉంటే ఎయిటీ ఇయర్స్ అని బైబిల్ చెప్తుంది. అంతకు మించి కూడా బతుకుతున్నారు, అది వేరే విషయం. అయితే సెవెంటీ ఆర్ ఎయిటీ ఇయర్స్ మానవ యొక్క లైఫ్ స్పాన్ అయితే మన యొక్క నిత్యత్వంలో మనము ఈ జీవితంలో జీవించే బ్రతుకు మన నిత్యత్వాన్ని శాసిస్తుంది. కాబట్టి మనం ఇక్కడ తీసుకునే నిర్ణయాలు, చేసిన బ్రతుకు, ఆ చేసినటువంటి పనులు, మన జీవన సరళి అంతా కూడా ఒక రోజు క్యాలిక్యులేట్ చేయబడినప్పుడు అది నిత్యత్వంలోనికి మన ఉనికిని తీసుకువస్తుంది. కాబట్టి మనము అవసరమైన విషయాలను, బెస్ట్ థింగ్స్ ని మనం ప్రైమరీలో పెట్టుకుని మిగతావి సెకండరీలో పెట్టుకోవాలి. కాబట్టి నిష్ప్రయోజనమైన వాటిని మొదటి ప్లేస్ ఇచ్చి ప్రయోజనకరమైన లాస్ట్ ప్లేస్ ఇస్తే మన నిత్యత్వంలో ఉల్టా అయిపోయి మన లైఫ్ చాలా భయంకరంగా ఉంటది. కాబట్టి నిష్ప్రయోజనమైన వారుగా మనము బ్రతకకూడదు, ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడాలి. ఫిలోమోను దగ్గరికి పంపించేటప్పుడు ఓనేసిము మార్చుకున్నట్లుగా మనము కూడా మార్చుకున్న వ్యక్తులుగా ఈ ఈ యొక్క ట్వంటీ ట్వంటీ సిక్స్ లో మనం ముందుకెళ్ళాలి. సో దేవుడికి ఒక గోల్ మన పట్ల ఉంటది, పర్పస్ మన పట్ల ఉంటది, ప్లాన్స్ మన పట్ల ఉంటాయి. సో అవేంటో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాలి. ఆ ప్రకారంగా పర్పస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలి. సో ప్రయోజనకరమైన వ్యక్తులుగా బ్రతకాలి. సో మనకి ఎలాగైతే ప్రణాళికలు ఉంటాయో మన పట్ల అంతకంటే సువిశాలమైన ప్రణాళికలు దేవుడికి ఉంటాయి. మనం పుట్టక మునిపే మన పట్ల ప్రణాళిక ఉంది. జగత్ పునాది వేయబడక మునిపే ప్రతి ఒక్కరి పట్ల దేవుడు సంకల్పం ఉంది. మనము ఆ ప్రయోజనకరమైన బ్రతుకు బ్రతకాలని దేవుడు సంకల్పించాడు. కాబట్టి మనము ఆ సంకల్ప నిర్వహణలో ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళిపోవాలి తప్ప మనం ఇష్టం వచ్చినట్లుగా మనం బ్రతకకూడదు. సో ప్రయోజనకరమైన వ్యక్తులుగా, సో మనము స్పిరిచువల్ గా ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉండాలి, ఫిజికల్ గా ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉండాలి, మానసికంగా కూడా ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉండాలి. సో మన మనసు కూడా రూపాంతరం చెందాలి. మన మనస్సు నూతనమైన విషయాలు అపేక్షించాలి. మన యొక్క జీవితాలు దేవునికి మహిమ తీసుకొచ్చే విధంగా ఉండాలి. సో ప్రయోజనకరమైన వ్యక్తులుగా ప్రతి విషయంలో, అన్ని విషయాల్లో కూడా ప్రయోజనకరమైన వ్యక్తులుగా మనము మారాలి. అలాగే చూడగలిగితే Second Timothy fourth chapter eleventh verse చూసినట్లయితే, రెండవ తిమోతి నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో చూసినట్లయితే, లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు, మార్కును వెంటబెట్టుకొని రమ్ము, అతడు పరిచ పరిచరం అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైన వాడు. సో మినిస్ట్రీలో మార్క్ అనే వ్యక్తి చాలా ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉన్నాడు. సో పౌలు చెప్తా ఉన్నాడు, పౌలుకి కొంతమంది వ్యక్తులంటే ఇష్టం, ఎందుకంటే తనకు మినిస్ట్రీలో చేదోడు వాదోడుగా సపోర్టివ్ గా ఉండేవాళ్ళు. మినిస్ట్రీ అంటే ఈ రోజుల్లో కొంచెం ఈజీ, కానీ మరి పూర్వ దినాల్లో it's a very tough thing. ఎందుకంటే ఇవాంజలిజం పరిచర్య మొదలు ఎట్టేవాళ్ళు చాలా టఫ్ ఉండేది. వెహికల్స్ ట్రాన్స్పోర్టేషన్ అందుబాటులో ఉండేది కాదు కాబట్టి ఆ టైంలో చాలా టఫ్ ఉండేది. కొంతమంది చాలా నిస్వార్థమైన సేవ చేస్తుండేవాళ్ళు. పౌలు అలాంటి వ్యక్తుల్ని ఆ గమనిస్తుండేవాడు. వాళ్ళని ఇంకెక్కువగా మినిస్ట్రీలో హెల్ప్ఫుల్ గా ఉండి, ఎవరైతే హెల్ప్ఫుల్ గా ఎక్కువైతే ఉంటున్నారో వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తూ పరిచర్యలో వాడబడాలని కోరుకుంటూ వాళ్ళకు కూడా పత్రికలు రాస్తూ వాళ్ళని బలపరుస్తూ నడిపిస్తూ ఉండే ఆ వ్యక్తి పౌలు. సో ఈ పౌలు ఈ యొక్క క్రమంలో చూడగలిగినట్లయితే మార్క్ అనే వ్యక్తిని ఐడెంటిఫై చేశాడు, గుర్తించాడు. మినిస్ట్రీలో బాగా సపోర్టివ్ పర్సన్ అయిన ప్రయోజనకరమైన వ్యక్తి ఆ అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. సో ప్రయోజనకరమైన వ్యక్తి, దేంట్లో మనం ప్రయోజనకరంగా ఉండాలంటే మనము మినిస్ట్రీలో ప్రయోజనకరమైన వ్యక్తులుగా ఉండాలి. ప్రతి ఒక్కరికి మినిస్ట్రీ అనేది చేయడం అనేది దేవుడు సంకల్పించాడు. మరి ఆయన వెళ్తూ వెళ్తూ ఒక లాస్ట్ కమాండ్ ఏం చెప్పారంటే, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. సో సువార్త ప్రకటించమంటే స్టేజ్, మైక్ ఇవి కాదు, ఇవన్నీ సెకండరీ.
సో అందరికీ అటువంటి అవకాశాలు దేవుడు ఇవ్వకపోవచ్చు. ఫుల్ టైం మినిస్ట్రీలో ఉండే వ్యక్తులకి ఒక పరిచర్య, లేకపోతే బిలీవర్స్ కు ఉండే వ్యక్తులకు ఒక పరిచర్య, అపోజిల్స్ కు ఒక పరిచర్య, లేకపోతే ఇంకా డిఫరెంట్ వ్యక్తులకు డిఫరెంట్ డిఫరెంట్ మినిస్ట్రీ దేవుడు అలాట్ చేశాడు. అయితే ప్రతి ఒక్కరికి కామన్ గా ఇచ్చింది ఏంటంటే మన నోటితో యేసు ప్రభు మాత్రమే దేవుడు అని చెప్తూ ఆయన మాత్రమే రక్షకుడు, మానవాళి పాపం నుంచి విడుదల చేసే వ్యక్తి అని చెప్పేసి చెప్పగలిగినట్లయితే అదే సువార్త. సో నన్ను రక్షించిన దేవుడు నిన్ను కూడా రక్షిస్తాడు అని చాలా వర్బల్ గా మనము ఆ డిస్కస్ చేస్తూ ఉంటాం. అది ఒక మెయిన్ సువార్త. సో అది కాకుండా డిఫరెంట్ వ్యక్తులకు డిఫరెంట్ మినిస్ట్రీ అలాట్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ డిఫరెంట్ మినిస్ట్రీలో వాళ్ళు ఆ స్థిరపరచబడుతూ వాళ్ళు సేవ చేస్తారు. అయితే అందరికీ కూడా దేవుడు మరి తను వోకల్ గా సువార్త చెప్పడానికి అవకాశం అనేది ఇచ్చాడు. కాబట్టి ఇక్కడ చూడగలిగినట్లయితే మార్కు వెంట పెట్టుకుని రా, అతను పరిచారము నిమిత్తము, మినిస్ట్రీ నిమిత్తం అతను ప్రయోజనకరమైన వాడు. మనము దేవునికి ప్రయోజనకరమైన వ్యక్తులుగా బ్రతికితే అన్ ఏరియాలో కూడా దేవుడు మన జీవితాలను ప్రయోజనకరమైన వ్యక్తులుగా తీర్చిదిద్దుతాడు. దేవునికి ఉపయోగపడిన వ్యక్తి మరెక్కడా కూడా ఫెయిల్యూర్ అయ్యేటువంటి ప్రసక్తి అనేది లేదు. ఎందుకంటే దేవుడు ఏ పర్పస్ తో వ్యక్తిని సృష్టించాడో ఆ పర్పస్ ఎరిగి బ్రతుకుతాడు. కాబట్టి ఇంకా అన్ని ఏరియాస్ లో కూడా ఆ వ్యక్తి ఒక పర్పస్ఫుల్ గా ఆ ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడతారు. మనం అంబానీస్ లాగా అంత ఉన్న వాళ్ళం అయితే అవ్వ అవ్వకపోవచ్చు, కానీ దేవుడు అనుకున్న వ్యక్తులుగా అయితే మార్చబడతాము. కాబట్టి దేవుడు ఈ నూతన సంవత్సరంలో ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడాలని కోరుకుంటా ఉన్నాడు. సో ఒకప్పుడు యొక్క లైఫ్ స్టైల్ చూడగలిగితే ఓనేసిము నిష్ప్రయోజనమైన పేరుకు ఉల్టాగా జీవించిన వ్యక్తి పౌలును కలుసుకున్న తర్వాత తన గమ్యస్థానం, తన పరిస్థితిని, తన స్థితిగతుల్ని, నిష్ప్రయోజన స్థితి మొత్తాన్ని కంక్లూడ్ చేసి ప్రయోజనకరమైన వ్యక్తిగా బ్రతకాలని తీర్మానించుకున్నాడు. ఆ తీర్మానంలో పౌలు మరి ఒనేసిము చూడగానే ఇక ఈ వ్యక్తి మార్చుకున్న వ్యక్తిని తనకు అర్థమైంది కాబట్టి తిరిగి యజమాని వద్దకు పంపిస్తూ, ఇప్పుడు నీకు మాత్రమే కాదు నాకు కూడా ప్రయోజనకరమైన వ్యక్తి, హీ మరి ఇతను నాకు ఇక్కడ బెనిఫిషియల్ పర్సన్ గా మారిపోయాడు, అయితే నువ్వు యజమానివి కాబట్టి తిరిగి నీ దగ్గర పంపిస్తున్నాను, లేకపోతే ఈ వ్యక్తిని మినిస్ట్రీలో నాతో పాటు సపోర్టివ్ పర్సన్ గా వాడేవాడని, అయితే నీ దగ్గర ఉండటం ఈ వ్యక్తి కరెక్ట్ మార్చబడిన వ్యక్తి కాబట్టి ఈ వ్యక్తి నీ దగ్గరకు రావడం మంచిది అని చెప్పేసి సిఫారసు లెటర్ పంపిస్తూ ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడ్డాడు. తిరిగి నీవు చేర్చుకో, ఎలా చేర్చుకుంటావంటే ఒక బానిసగా కాదు కానీ క్రీస్తులో ఒక బ్రదర్ గా, మరి క్రీస్తులో ప్రియ సహోదరునిగా తనను చేర్చుకో. నాకు ఇప్పుడైతే అతను ఎలా ఉన్నాడంటే నా ప్రాణం వంటి వ్యక్తిగా మారిపోయాడు. సో ప్రాణం ఎలాగైతే ఒక వ్యక్తికి ఉంటదో, ప్రాణం లేకపోతే సమాధిలోకి వెళ్ళిపోతారు కాబట్టి అంతగా ప్రాణంగా ఆ వ్యక్తిని నేను ఇష్టపడుతున్నాను. అయితే ఆ వ్యక్తి తిరిగి ఓనేసిము నీ దగ్గర యజమానుడైన నీ దగ్గరకు తిరిగి రావటం అనేది అది ఇంకా శుభానుభాలు కాబట్టి నీ దగ్గర పంపిస్తున్నాను. అంత మంచి మార్చబడిన వ్యక్తిగా ఉన్నాడు. అయితే మినిస్ట్రీలో నాకు కూడా హెల్ప్ఫుల్ పర్సన్, కానీ నా దగ్గర కంటే నీ దగ్గర మళ్ళీ ఒకసారి పంపిస్తాను, తన మార్పు స్థితి నువ్వు కూడా చూడాలి అని చెప్పేసి సిఫారసు లెటర్ పంపిస్తూ, ఆ నీ స్వే బలవంతంగా నేను అతన్ని తీసుకోవడం కాదు, కానీ నువ్వే తనని నాకు దగ్గర పంపిస్తే బాగుంటది కాబట్టి నేను తిరిగి నీ దగ్గర పంపిస్తాను. నువ్వు ఎప్పుడైనా పంపించాలనుకుంటే తిరిగి నా దగ్గర పంపించు, కానీ ఇప్పుడు తనను ఒక సహోదరుడిగా చేర్చుకో, తిరిగి రిటర్న్ అయిన వ్యక్తిగా చేర్చుకో, ఓ ప్రయోజనకరమైన వ్యక్తిగా తను చేర్చుకో అని చెప్పేసి సిఫారసు లెటర్ పంపించారు. ఈ నూతన సంవత్సరంలో మనల్ని కూడా దేవుడు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మార్చబడాలని, లాస్ట్ ఇయర్ ఏమైతే అయింది కానీ వదిలేసే ఈ నూతన సంవత్సరంలో ప్రయోజనకరమైన వ్యక్తిగా నువ్వు ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా బ్రతికావో అది సంబంధం లేదు దేవుడికి, కానీ ఈ సంవత్సరంలో ప్రయోజనకరమైన వ్యక్తిగా మార్చబడాలని కోరుకుంటున్నాడు. ముఖ్యంగా ఆయన సేవలో ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండాలని, ఆయన ఉద్దేశించిన ఉద్దేశంలో ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉండాలని, ఏ విధంగా అయితే ఆ మునుపు జీవితము ఇప్పుడున్న జీవితం ఓనేసిములో ఎంత మార్పు వచ్చిందో అటువంటి మార్పు మనము దేవుడు ఆశిస్తున్న మార్పులో రూపాంతరీకరణం చెందుతూ ఆయనకు మహిమ తీసుకొచ్చే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఫైనల్ ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. ఒనేసిము గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా మొదటిగా తన స్థితి చూస్తే ఏ మాత్రము బాలేదు. మరి ప్రయోజనం లేని వ్యక్తిగా, పారిపోతున్న వ్యక్తిగా, యజమాని నుంచి దూరం వెళ్ళే వ్యక్తిగా కనిపిస్తున్నాడు. కానీ అయా పౌలును కలిసిన తర్వాత తన ప్రణాళిక మార్చుకున్నాడు, తన లైఫ్ స్టైల్ మార్చుకున్నాడు. ఇక మీదట నేను అయా నిష్ప్రయోజనంగా ఉండటానికి లేదు, నా పేరుకు తగ్గట్టుగా ప్రయోజనకరమైన వ్యక్తిగా, లాభం చేకూర్చే వ్యక్తిగా, ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలని తీర్మానించుకున్నప్పుడు ప్రభా అయా ఈ వ్యక్తి అయా పౌలుకు ప్రాణం వంటి వ్యక్తిగా మార్చబడ్డాడు. తిరిగి యజమాని వద్దకు సమకూర్చబడి నడిపిస్తున్నప్పుడు బానిస కాదు గాని క్రీస్తులో సోదరుడు అని చెప్పి సిఫారసు లెటర్ పంపించడాన్ని బట్టి స్తోత్రాలు. నీ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు వరకు మా లైఫ్ స్టైల్ ఎలా ఉందో మాకు తెలియదు, కానీ మీకు ప్రయోజనకరమైన వ్యక్తులుగా మమ్మల్ని మార్చండి. నిష్ప్రయోజన పరిస్థితి సమస్తను కొట్టివేయండి. నీకు ప్రయోజనంగా ముఖ్యంగా మినిస్ట్రీలో కూడా పార్టేకర్స్ గా తండ్రి ఎవరు ఏ మినిస్ట్రీలో వాడబడగలరో, ముఖ్యంగా గాస్పుల్ చెప్పే విషయంలో ఆయా ప్రతి ఒక్కరు కామన్ థింగ్ ఇచ్చినటువంటి మినిస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు నీకు ప్రయోజనకరమైన పాత్రలుగా మార్చబడటానికి, ఇంకా అన్ని విషయాల్లో కూడా ప్రయోజనకరమైన వ్యక్తులకు ఎదగటానికి, ఫలించడానికి నూతన సంవత్సరం మాకు అభివృద్ధిదాయకంగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తాం. మా ప్రియ వీక్షకులను దర్శించండి దేవా. ఇప్పటి వరకు ఎటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు మాకు తెలియదు. అన్ప్రాఫిటబుల్ గా ఉంటే ప్రభా ఈ నూతన సంవత్సరం ప్రాఫిటబుల్ పర్సన్స్ గా అయా ప్రయోజనకరమైన వ్యక్తులుగా తిరిగి మార్చవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని ప్రయోజనకరమైన వ్యక్తులుగా తీర్చిదిద్ది నీ మహిమార్థమే వాడుకొనమని, నీ ఆశీర్వాదాలతో మమ్మల్ని మా కుటుంబాలన్నింటినీ బ్లెస్ చేయమని, డే వన్ నుంచి అయా తండ్రి డే చివరి వరకు కూడా నీ యొక్క సంకల్పము మేము నెరవేర్చడానికి మా కృప దయచేయవలసిందిగా ఆశీర్వదించుమని ఏసు నామమున ప్రార్థనలు అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కృపయు, కుమారుని యొక్క ప్రేమయు, ఆదరణకర్తనిచ్చే సహవాసము, సమాధానం సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.